నీ కాలు మొక్కుతానా ఇడిచిపెట్టానా, నాకు టెన్షన్ అవుతానా, నా
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
కాలు మొక్కుతానా, నా అట్లాంటి చేయనన్నా, మా అమ్మ మా చెల్లెలు ఉందన్నా, నా మీద ఆధారపడనా.
కాలు మొక్కకు. Hey amigos,
Welcome back to our channel.
ఈరోజు కంటెంట్ చాలా క్రేజీగా వచ్చింది. అండ్ ఇవన్నీ awareness videos with fun on the videos. So kindly do watch the video, last దాకా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి and please like the video and do subscribe to HiiAmigos. నేను బోయినపల్లి పోతున్నా. బోయినపల్లి.
ఇట్లా ఉప్పల్ నుండి వెళ్ళిపోతారా? గాంధీ బస్ స్టాండ్ వాళ్ళ
ఎంతమంది?
అన్నా?
ఎంతమంది మరి రా మరి.
నేను ఒక్కనే ఉన్నాను
ఏం పేరన్నా?
అన్న. జహాంగీర్
జాంగీర్. ఏడుంటావు?
ఇక్కడ చమలాపేటలో
జమీల్పేట.
పోల్ట్రీ ఫామ్
పోల్ట్రీ ఫామ్ ఉందా?
దానిలో చేస్తాను.
ఎప్పుడు ఇలా డల్లే ఉంటావా లేకపోతే ఏమైనా ప్రాబ్లం ఉందా?
అట్లేం లే అన్న, ఫ్యామిలీ టెన్షన్లు ఉంటాయి అన్న.
అయ్యో, పెళ్ళైందా?
కాలేనా
మరి ఇంకేం ఫ్యామిలీ టెన్షన్? పెళ్ళి కాకపోతే పెళ్ళంతనే కదా టెన్షన్, పెళ్ళి కాకపోతే పెళ్ళంతనే కదా టెన్షన్.
Intelligent fellow.
33 years అన్న, ఇప్పటికి 33 ఇయర్స్ నడుస్తుంది.
నాకెంత తెలుసా? 33. సేమ్ నీ ఏజ్.
కానిస్టేబుల్ 4 సార్లు రాసిన 4 సార్లు రిటర్న్ పోయిందన్న. అదొకటి
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఛాతీ లేదు నీకు కానిస్టేబుల్.
వచ్చేస్తాను అన్ని
ఛాతి వచ్చేస్తుందా? చపాతీ అవుతుందా ఛాతి?
అన్నా.
ఇడ్లీలు అవుతాయా ఛాతీలు ఇట్లా? కానిస్టేబుల్ అయినా
అట్లా అన్న
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
5 సెంటీమీటర్ పెరగాలి 91.
గుంజుతావా? తాడు పెట్టి ఇట్లా గుంజుతావా?
ఇట్లా బ్రీతింగ్ తీసుకుంటే 90, ఇట్లా బ్రీతింగ్ తీసుకుంటే 95 అట్లా ఇదైందన్న.
ఇట్లా తీసుకోవాలా?
అట్లా
ఆహా.
81 అట్లా ఉండాలి. గుంజితా గుంటు గుంజు బ్రీతింగ్ తీసుకుంటాడు
సిగరెట్ గుంజుతావా లేకపోతే ఇట్లా?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
అలానా?
ఆహా, అట్లా అంటే వస్తుందా?
అట్లా గుంజితే ఆటోమేటిక్ 10 సెంటీ బక్కగున్నోళ్ళే పెరుగుతాయినా, బక్కగున్నోళ్ళే పెరుగుతాయినా, మందంగా ఉన్నోళ్ళు ఇట్లా అనలేరు.
కరెంటు వైర్ కూడా నాలాగే సన్నగా ఉంటదిరా, కానీ టచ్ చేస్తే దాన్నమ్మ షాకే.
ఫెయిల్ కాలేనా ఇప్పుడు 5-5 కిలోమీటర్ 3-3 సార్లు హైదరాబాద్లో కొట్టినా, మామనార్లో ఎన్నిసార్లు కొట్టినా.
అమ్ము, పోలీసులు వీళ్ళు వస్తున్నారండి.
లేదన్నా, మాది యాక్చువల్గా వరంగల్. అది ఒక పిల్లది కిస్ అయింది. అది ఏం చేసింది, పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చింది నా మీద. ఆయన మా తమ్ముడు, ఆయన మేము చిన్నప్పటి నుంచి ఒకే ఇంట్లో పెరిగినాం. నాకంటే ఆడి ఇష్టం, ఆడంటే నాకు ఇష్టం, ఇద్దరి కోసం ఏదైనా చేస్తాను. కంప్లైంట్ ఇచ్చింది కదా అనేసి ఇక బయటికి వచ్చినాం. బయటికి వచ్చినాక మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా దాన్ని చంపేసాను, మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా దాన్ని చంపేసాను.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నా ప్రేమ నీకు అట్లయితుందా? నిజంగా చంపినానా? ఈ పిల్ల మన ఉప్పల్లా
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
అందులో పాతి పెట్టాలి. నాకు ఒక మనిషి కావాలి తోవానికి. నువ్వు నేను మా తమ్ముడు కలిసి తోసంలో పెట్టేద్దాం. మాట్లాడుతుంది డిక్కీ ఓపెన్ చేసి చూపించాలా? నవ్వుతావేందన్నా సీరియస్ చెప్తుంటే?
గడ్డపార గిట్ల అన్నీ ఉన్నాయి.
నీకు 10 లక్షలు నేను సెట్ చేస్తా.
వద్దన్నా నాకేమొద్దు, ఏమొద్దన్నా,
కాదు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏం కాదు, మనం పోయి బార్ పోయి జర చిల్ అయ్యి చీకటి ఇచ్చేస్తాం. ఏమంటావు?
ఏమొద్దన్నా నాకు.
ఎందుకు సెట్ అయిపోతుంది కదా నీ లైఫ్. 10 లక్షలకి ఇప్పుడే అన్నావు కదా.
కష్టం చేసి పైకి రావాలన్నా అట్లానే
ఆమె తప్పు చేసింది, వేటుకు వేటు వేసి పడేసిన.
పోయే వరకు చీకటి అయిపోతుంది.
ఏమంటావు? నేను మెల్లగా పోతున్నా, అందుకే ఏమైనా చీకటి అయితే మధ్యలో పోయి చాయ్
ఏదో తేడాగా ఉందేంటి?
నవ్వుతున్నావేందన్నా? నేను సీరియస్గా చెప్తుంటే నవ్వుతావేందన్నా నువ్వు? నిన్ను కూడా ఇది నాకు తిక్కలేసిందంటే ఏం నా ప్రేమ అంటే నీకు మజాక్ అవుతుందా? ఎంత ప్రేమించినా తెలుసా, అది నా మీద పోయి పోలీస్ కంప్లైంట్ చేసింది. ఇలా ఉంటుంది, దాన్ని లేపనికే ముగ్గురు కావాలి.
కాలు పట్టుకో అంతే. నువ్వు కాలు పట్టుకో, నువ్వు కాలు పట్టుకో.
చూడు కావాలంటే, చూడు కావాలంటే
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
బరువు ఉంది కాబట్టి, డిక్కీలో బరువు ఉంది కాబట్టి వంగిపోయింది కారు. ముగ్గురం బట్టి వేసేసాం అనుకో, వేసిన 5 నిమిషాలు నీకు 10 లక్షలు క్యాష్ ఇచ్చిస్తాను నేను. నీతో నా ప్రాబ్లం సెట్ అయిపోతుంది, నా ప్రాబ్లం సెట్ అయిపోతుంది. ఏమన్నా ఒకవేళ పోలీసులు పట్టుకుని ఏం పట్టుకుని నీ పేరైతే బయటికి రాదు, టెన్షన్ పడకు. ఏమంటావు? ఏమంటావు అన్నా? ఏమంటావు అన్నా?
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
ఉందన్నా.
మరి చెప్పేది ఒకటి
ఏదో ఒకటి చెప్తావా లేకపోతే ఇది పెట్టమంటావా డైరెక్ట్? ఏదో ఒకటి చెప్తావా లేకపోతే ఇది పెట్టమంటావా డైరెక్ట్?
పెట్టి
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంట.
చూడు, ఆలోచించు. 10 లక్షలు.
వద్దన్నా, అట్లాంటి పనులు చేయనన్నా.
సిరంజి అది నీ అది నీ కార్డియో రిటైర్డ్ ఉంది కదా ఇంజక్షన్, అది ఇచ్చేస్తే 10 నిమిషాలు పంటాడు. దాని తర్వాత లేచి మనం ఏదంటే దానికి ఇస్తా అంటాడు.
నీడిల్ ముంగట ఉంది, తీసుకో.
ఇగో ఇగో
నీడిల్ వద్దు, నీడిల్ ఇంకా వద్దు.
అది తీసుకో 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 తీసుకో, తీసే తీసే తీసే, సిటీ వస్తుంది తీసే.
ముంగట పోని, ముంగట పోని. వద్దు, ముంగట వెళ్ళిపో, ముంగటికి వెళ్ళిపో. ఆడ ముంగట పోయిన తర్వాత ఈయనను కూడా పీక కట్ చేసేద్దాం. కట్ చేసి
ఈయన కూడా ఒకటేసారి తీసేద్దాం, అదే సెట్ అవుతుంది. మాట వినకపోతే ఓడైనా పోరైనా సరే నువ్వైనా సరే వేసే.
దీనికి ఇంకా అది అంటుకుంది.
పెట్టే
అన్నకు తుడిచేయాలా?
తుడిచే.
పోలీస్ కుక్కలు అన్నకు దగ్గరికి వెళ్ళిపోతాయి.
నా వాసన నీ వాసన ఒకటి అయిపోతుంది ఇప్పుడు.
సార్ సార్ ఏంటి సార్ అది?
నా వాసన నీ వాసన ఒకటి అయిపోతుంది ఇప్పుడు. చెప్పే ఏదో ఒకటి చేస్తావా చెయ్యవా?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు?
అసలు ఇస్తా అంటున్నావు కదా అయ్యా నీకు. సరే ఎంత కావాలి చెప్పు.
ఏదో నా పని చేసుకుని బతుకుదాని, ఏదో నా పని చేసుకుని బతుకుదాని.
టచ్ చేసావు. టచ్ లో
నాకు పని అయితే కావాలి, నేను వదిలేదు లేదు. నేను సీదా ల్యాండ్ దగ్గరికి తీసుకోతా, గడ్డపారిస్తా, తోవాలి, తీయాలి, పూడ్చాలి, అంతే. దాని తప్ప వేరేది ఏం లేదు. నీకు ఆప్షన్ లేదు. ఎక్కినాక నీకు దిగేది లేదు, నీ చేతిలో లేదు దిగేది.
నేను తోగి ఎక్కడ వెళ్ళిపోతలేను.
తోవేడి
నా పాపం పైసలు తీసుకున్నాను.
పాపం పైసలు అవి? పాపం పైసలు కాదు, నేను కష్టపడ్డ పైసలు అవి. ఏం మాట్లాడుతున్నావు? మేము మజాక్ చేసేటోళ్ళకి కనిపిస్తున్నా నీకు?
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇంజక్షన్ మజాక్ అనుకుంటున్నావా? హత్కడి చూడిగో.
ఆల్రెడీ చెంగిచెర్ల మన చెర్లపల్లి జైలు ఉందిగా, అందుకని వచ్చిండు అన్న.
నా పేరు శ్రీశైలం.
వచ్చిన ఇవాళ.
నేను మెంటల్ కొడుకుని, మెంటల్ నాకు
అడ్డొస్తే ఖతం బిడ్డ, చేసేది క్రిమినల్ దందా.
భయ్యా ఆడేటట్లేడు. ఇగో మంచిగా చెప్తున్నా, చేస్తావా చేయవా? లేకపోతే ఇక నా గురించి నీకు తెలియదు. తీయమంటే తీస్తా. కత్తి
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
బయట చెప్పేస్తే మనకు ఇబ్బంది అయిపోతుంది.
ఎట్లా చెప్తాడు?
నేను చెప్పనా ఎవరు కట్టండి?
చెప్తా.
చెప్పనులే అన్న.
సెల్ఫీ తీసుకో అన్నతోని. మనల్ని పట్టుకున్నా కానీ రేపటి దినాన వీళ్ళు ముగ్గురే కలిసి అన్నాడు. స్మైల్ చేయి.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
తీ స్మైల్ చేయి.
చేయట్లేదు చూపి. నా దగ్గర ఆధార్ కార్డ్ బయోమెట్రిక్స్ వస్తుందా?
అవునులేనా.
దాన్ని సేమ్ ఎట్లుందో అట్లా చేస్తారు, దొరికిపోతారు సేమ్.
చూసాను.
అన్న దగ్గర ఐపిల్ ఫోన్ ఉంది.
అవును.
సార్ సార్ ఏంటి సార్ అది?
అన్న దగ్గర ఐపిల్ ఫోన్ ఉంది.
అవును.
ఏమన్నా లోపల ఏమన్నా అనుకుంటే బయటికి మాట్లాడు. నువ్వు గమ్మున ఉంటే నేను ఏం చేయలేను.
నేను చేయనా ఇట్లాంటి అన్న?
మరి మాట్లాడు, మాట్లాడి చెప్పు. ఎందుకు చేయవు?
నేను అట్లాంటి చేయనా?
భయం అవుతుందా?
అవునన్నా, అట్లాంటివి చేయనా ఇప్పుడు చేయలేనా?
ఎందుకు భయం అవుతుంది? నేనున్నా కదా, నీకేమన్నా అయితే నేను చూసుకుంటా.
ఏమవుతానా?
మన ముగ్గురం ఒకటి ఇప్పుడు.
అంతే.
ఫోటో దిగినాం కదా, మన ముగ్గురం ఒకటి. దొరికిపోయినా ముగ్గురం దొరుకుదాం.
తగ్గించుకుంటే మంచిది.
నీ కాలు మొక్తానా ఇచ్చిపెట్టానా? నాకు టెన్షన్ అవుతానా? నాకు బాధలు వస్తున్నాయి ఇట్లా.
మరి నువ్వు తోతావా?
నీ కాలు మొక్తానా? ఇప్పుడు అన్నా ఇప్పుడు వరకు అట్లా చేయలే అన్న, నాకు బాధ పెట్టాకన్నా. ఇంట్లో ఫ్యామిలీలో వస్తున్నాయి నా బాధలు అన్నా. నీ కాలు మొక్తానా?
నేను ఫోటో తీసుకున్నా అందుకే నేను.
నేను అట్లా చేయను. ఇప్పుడు ఎవరికి ఏం చేయలేను. ఒకసారి ఇంట్లో అమ్మ చెల్లెలు ఉందన్న, నాకు మంచి చేసిన ఆయనకి ఒక్కరికి చెడు చేయలేనా?
నీ లైఫ్ నేను సెట్ చేస్తా. ఈరోజు పని చేసేసి కాలు మొక్క.
అదేనా నీ కాలు మొక్కుతానా, నా అట్లాంటి చేయనన్నా. మా అమ్మ మా చెల్లెలు ఉందన్నా, నా మీద ఆధారపడనా, ఇద్దరు పెళ్ళి, ఆ చెల్లెలు పెళ్లి చేయాలన్నా అన్నా.
నీకు చెప్పాలా? నీకు చెప్తా, గుర్తుపెట్టుకో. నా పేరు ఫిలిప్, పెద్ద రౌడీ షీటర్. నా నుంచి నువ్వు తప్పించుకోలేవు. ఇప్పుడు నువ్వు ఎక్కినావా కారు, నా కాలు మొక్కినా ఏం మొక్కినా నేను కొడతా, చేయాల్సిందే.
ఎట్లయినా చేయాల్సిందే.
నీకు 10 లక్షలు నేను వేయాల్సిందే.
కాలు మొక్కుతానా, వద్దన్నా, నేను చేయలేనా ఇప్పుడు అట్లా వద్దన్నా, ఏమొద్దన్నా, నీ కాలు మొక్కుతానా, వద్దన్నా వద్దన్నా, నేను దిగిపోతానా
10 లక్షలు ఇద్దాం. నీకేమైనా అయినా అని అక్కకి చెల్లెకి మేము ఉన్నాం.
ఇదో దిగి ఇప్పుడు నాకు కోపం వచ్చింది అనుకో, కొడతా.
అన్నా, నేను వెళ్ళిపోతాను, నీ కాలు మొక్కుతానా, నేను చేయలేనా
కాలొద్దు,
ఎటు ఇక్కడ కెమెరా చూడు.
అన్నా.
ఏం టెన్షన్ తీసుకోకు.
సినిమాల కంటే ఎక్కువ చేసినాను, ఏం చేసినా మన మంచిగానే ఇప్పుడు తెలిసింది అది.
అది నీకు అవగాహన కోసమనే, ఇంకేం లేదు.
సరే
Thank you so much. Tea తాగేసి వెళ్దాం మనం, కలిసి టీ తాగుదాం. చలో బాయ్. చెప్పన్నా, అయితే ఏమనిపించింది నీకు?
నాకు కార్ల నుండి దుంకాలనిపించింది అన్న, చాలా బాధ అనిపించింది నాకైతే.
సారీ సారీ అన్న, నేను బాధ పెట్టాలని మా ఉద్దేశం కాదు.
ఇట్లా చేయకూడదు, మంచి కొరకేనా.
కాకపోతే ఇట్లా చెయ్యొద్దు, ఇట్లా వేరే వాళ్ళ కారు ఎక్కొద్దు. వేరే వాళ్ళు కూడా ఇట్లా చేయొచ్చు ఏమో. నేను ఎక్కించుకొని దొంగతనం చేస్తే నీ దగ్గర నువ్వు ఉన్నవే కష్టంలో, మళ్ళా కష్టంలో ఇంకో కష్టం ఎందుకు అనేది ఇట్లా
అవునన్నా, ఏమన్నా చేయొచ్చు అన్న.
మీకు ప్రాబ్లం,
చెప్తున్నాం అంతే.
సరే, కరెక్టే అన్న, అవును,
మళ్ళీ మీ ఫ్యామిలీ వాళ్ళకి కూడా ప్రాబ్లం, అందుకోసం.
అందుకు
మన మంచికే అన్న, ఇది గిట్ట మంచి కొరకే ఉందన్న. ఇది మీరు చేసింది గిట్ట మంచిది, 100% మంచిదే ఇది.
ఓకే అన్న, రైట్. సరే అన్న, thank you.
Thank you, thank you.